ఓకే, ఇప్పుడు డిప్యూటీ
రిక్వెస్ట్ చేస్తాను.
అందరు బాగున్నారా? అందరు నమస్కారం.
బీర్పూర్ మండలంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ శంకుస్థాపన చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సార్ నమస్కారం సార్.
బాగా మీరే తీసుకున్నారా? సంతోషం. ఇప్పుడు తీసుకున్నట్టు జల్ది అయిపోతుంది.
వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీం గోపస్త్రియతే గోపాలచూడామణిం కస్మానుపసృష్టిదయితో అయం ముహూర్తః సుముహూర్త విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఎవరైనా లంచ్
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ యత్ర యోగేశ్వరః కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. ఆపదాపవహ నారాయణాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిభ్యో నమః. కేశవాది చతుర్వింశతిమూర్తిభ్యో నమః. పరా నమః సఖీనాం పురోగాణాం యక్షిషే నమో నమః పృథివ్యై. సప్రథ సభాం మే గోపాయ ये च సభ్యాः సభాసదः తానింద్రియావతः కురు సర్వమాయుర్వాసదాం. సర్వేభ్యః శ్రీవైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమః. గర్భస్థం హేమబీజం విభావసోహనంతపుణ్యఫలదాం అతః శాంతిం ప్రయచ్చ మే.
లకు శుభాభివందనాలు కూడా తెలియజేస్తాను. జగిత్యాల నియోజకవర్గ ప్రజలు మొదటి నుంచి కూడా నన్ను ఆదరించడం జరుగుతూ ఉంది. ఒక వైద్యునిగా, డాక్టర్గా ఉన్నప్పుడు, కళ్ళ డాక్టర్గా, తర్వాత 2014 ఎలక్షన్లో ఆఖరి నిమిషంలో అసలు ఎవరు తెలియదు నేను నిలబడతానని కూడా నేనే అనుకోలేదు. ఇక 3-4 రోజులు ఉండగా నిలబడ్డా కానీ చాలా కొద్ది ఓట్లతోటి ఓడిపోయినాం. తర్వాత మీరందరూ కూడా సహకరించి నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు.
నేను ఓడిపోయి ఉన్నప్పుడే అప్పుడు నేను కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వం కవితమ్మ గారు, ఈశ్వర్ గారు వాళ్ళందరి సహకారం తీసుకొని రోళ్లవాగు ప్రాజెక్టు ప్రతిపాదనలు పంపి ఈ పని మొదలుపెట్టినాం. అది మధ్యలో కొన్ని ఒడిదుడుకులున్నాక రెండవసారి ఎలక్షన్లు వచ్చినాయి. భారీ మెజార్టీతో మీరు అందరు గెలిపించారు. మరి ఎంత భారీ మెజార్టీ అంటే జగిత్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో నాకే మెజార్టీ వచ్చింది. మెజార్టీ ఇచ్చారు, వచ్చుడు కాదు. జగిత్యాల పట్టణంలో అన్ని వార్డులలో మెజార్టీ ఇచ్చారు. సో ఇక నా బాధ్యత ఏంది? కొందరు ఓట్లు వేయచ్చు, ఓట్లు వేయకపోవచ్చు, అందరిని కూడా కలుపుకపోవాలి. నా కోసం ఆహార నిమిషాలు పనిచేసిన మా రవీందర్ రెడ్డిని కలుపుకపోవాలి, మైపాల్ని కలుపుకపోవాలి, రమేష్ కలుపుకోవాలి. అదేవిధంగా కొందరు నాకు వ్యతిరేకించిన వాళ్ళని కూడా కలుపుకోవాలి. అదే బాధ్యతగా నేను ఈరోజు కొంతమంది ముఖ్యులకు, మండల నాయకులకు ఫోన్లు కూడా చేసిన నేను. ఎందుకంటే నేను ఒక డాక్టర్గా అంటే బాగా పైసలు సంపాదించిన డాక్టర్గా కాదు, వాస్తవానికి నేను డాక్టర్ వృత్తి మొదలుపెట్టినాడు. ఇలా మీడియా ముందు చెప్తున్నా, ఈ శ్రీనివాస్ డాక్టర్ బాగా తెలుసు, ఎందుకంటే వీళ్ళ కుటుంబం మా నాన్నకు పరిచయం. అప్పుడు నాకు మా నాన్న పెద్ద వకీలయ్యో, ఊర్లో భూములు ఉండో, మంచి హోదా నాది. ఇప్పుడు నాకంటే ఎక్కువ పైసలు 50 మంది డాక్టర్లు జగిత్యాల. కానీ నాకు అవకాశం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? నాకు ప్రజలకు సత్సంబంధాలు ఉన్నాయి, నేను సేవ చేస్తానని చెప్పి నాకు పిలిచి మరి పోటీ చేయమన్నారు. రెండవసారి బ్రహ్మాండంగా గెలిచినాం. చూసి ఇవాళ 18 నుంచి 23 5 సంవత్సరాల్లో నిరంతరం పనిచేసినాం. పనిచేసుడుతోటి ఇవాళ జగిత్యాల పట్టణం చుట్టుపక్కల గ్రామాలు చాలా గొప్పగా అభివృద్ధి అయినాయి. మనది కొద్దిగా రోలవా కంప్లీట్ కాక మన బీర్పూర్ మండల ప్రజలు అనుకున్నంత నాకు కొద్దిగా గుర్తింపు ఇవ్వలేదు. దానికి కారణం టెక్నికల్ రీజన్స్, అంటే అటవీ ప్రాబ్లం. ఇప్పుడు వచ్చిన డిఎఫ్ఓ గారు మన నేరెళ్ళ గ్రామమే, వారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారు. నేను కూడా ఈ డిఈ గారితో ప్రతి వారం మాట్లాడుతున్నా. డిఈ చక్రు అంటే తెలియని నాయకులు లేడు ఇక్కడ, ప్రజలకు తెలియకపోవచ్చు కానీ దాని ఇంజనీర్ ప్రతి వారం మాట్లాడుతున్నా. ఎందుకంటే అలా మునిగే చెట్ల లెక్క తీసియాలి. అక్కడ మనం పోతారంలో భూములు మునిగితే 16 కోట్ల రూపాయలు ఇచ్చేసినాం ఇప్పటికే. ఈ భూమి మనం వేరే కాడ ఇవ్వాలి, అడవి భూమి మునిగితే మళ్ళీ వేరే కాడ ఇవ్వాలి. ఆ భూమిని కూడా గుర్తించినాం ఎక్కడ ఇవ్వాలి. అవన్నీ ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఆ ఊర్లో ఇప్పుడే మొదలు పెడతారు, మా భూమి ఎట్లా ఇస్తారు. నచ్చింది. తాళధర్మంలో పనులు జరుగుతున్నాయి. తుంగూరు కూడా వచ్చింది, కానీ ఆడ జాగా సమస్య వచ్చింది, ఎక్కువ జంగల్లో చూపెట్టారు. నాకు ఇంకెటు మనసు ఒప్పుతలేదు. అందుకే నేను కూడా కాంట్రాక్టర్ ఏమంటలేను, చూద్దాం ఎవరైనా దాత ఉంటే నిధులు తీసుకొచ్చి చేద్దామని అంటారు. మత్తే బీర్పూర్ కూడా ఒకటి వచ్చిండే, దాన్ని కూడా మనం చిన్నదద్దు 20 లక్షలది, ఇది మండల కేంద్రం అయింది. 20 లక్షల సబ్ సెంటర్ అంటే చిన్న సబ్ సెంటర్ ఇదివరకే ఉంది మనకు.
దాంట్లో కరెంట్ అవి ఇవి సమస్యలు ఉంటే కూడా చేయించినాం. మరొక పెద్దది కావాలని చెప్పి ఆలోచించి కోరగానే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 1,43,00,000 మంజూరు చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ కలిసి పనిచేస్తేనే కలుసుకున్నాం. ఇవాళ వచ్చిన ప్రభుత్వం వచ్చింది. నేను పోయినసారి వేరే ప్రభుత్వంతో పనిచేసిన. కొందరు నన్ను తిట్టంగా మీరు అవార్డు ఇవాడు వీడియోలు విన్నారు కావచ్చు, ఇంకా కూడా తిడతారు కావచ్చు. తిట్టుడు చూడటం అనేది ఉంటూనే ఉంటుంది. రాజకీయాలు అంటేనే ఓ పెంట కుప్ప పక్కకు ఉన్నట్టు ఎవడో రాయేసినా మీద తిడుతూనే ఉంటుంది. కానీ మన పని మనం చేసుకుంటూ పోవాలి. అదే పని చేస్తూ ఉన్నాం. ఆ కాంట్రాక్టర్లకు దాదాపు ఎంతో కొంత అమౌంట్ చాలా డబ్బులు వచ్చేటివి ఉండే, అవన్నీ మేము చెప్పేది కాదు. ఆ డబ్బులు కూడా అప్పటి పని అయినా కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇప్పించుకుంటూ వస్తూ ఉన్నాం, ఇప్పించుకుంటూ వస్తున్నాం. ఇలా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా మున్ముందు కూడా మీ అందరి అండదండలతోటి తప్పకుండా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేస్తాం. ముఖ్యంగా మా మహిళా మనులు కూడా వచ్చారు. నా రమేష్ గారు మీ విఓఎల్ మహిళలు వస్తే బాగుంటుందని చెప్పి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చారు. మీరు కూడా ఆలోచన చేయండి. మనం ఎక్కువ సిజేరియన్ల దిక్కు పోతున్నాం, ఎక్కువ ప్రసూతులు ఆపరేషన్లతో అవుతున్నాయి. ఎట్లా ఎక్కడ అంటే తెలంగాణలో అవుతున్నాయి, భారతదేశంలో ఎక్కువ అవుతున్నాయి. వేరే ఎక్కడ కూడా 100కి 20 కూడా అవుతలేవు. మన దగ్గర 100కి 70% మంది ప్రసూతులే అవుతున్నాయి. మా సిస్టర్ అమ్మలు చెప్పినప్పుడు మీరు కొద్దిగా అర్థం చేసుకొని దయచేసి నార్మల్ డెలివరీకి సహకరించండి. మీ ఆశమ్మలు కూడా మీరు టెన్షన్ పడద్దు. ఒక డాక్టర్గా నేను మీ అంటున్నా, మనం చూడాలి ఎందుకు కావు. మరి మా అమ్మకు ఆపరేషన్ కాకుండానే నేను పుట్టింది, నాకు నా బిడ్డ మా భార్యకు ఆపరేషన్ కాకుండానే నాకు బిడ్డ పుట్టింది. నాకు మొన్ననే మనోరాలు పుట్టింది 3 ఏళ్ల కింద. నా బిడ్డకు ఆపరేషన్ కాకుండానే నాకు మనోరాలు పుట్టింది. 25 ఏళ్ల కిందనే వీళ్ళు నన్ను అధ్యక్షుని చేసింది, కొత్తగా కాదు. కాబట్టి ఈ సందర్భంలో మా మహిళలకు కావచ్చు, వైద్య సిబ్బందికి, ప్రజాప్రతినిధులు కోరేది తప్పకుండా ప్రాథమిక వైద్యం ఈ మండలంలోనే అందే విధంగా ఇక్కడ తాళధర్మవరంలో సబ్ సెంటర్, పొలవాయిలో సబ్ సెంటర్, ఇక్కడ బీర్పూర్ గ్రామంలో సబ్ సెంటర్, మనం ఇక్కడ ప్రాథమిక కేంద్రం చేసుకుంటున్నాం. తుంగూరులో కూడా అతి త్వరలో చేసుకుందాం. ఇవన్నీ ఒక పక్కన మేము చేస్తే ప్రజలు కూడా అవగాహన పెంచుకొని రోగం వచ్చినాక మంచి చేసుడు కంటే prevention is better than cure అని చెప్పి ఇంగ్లీష్లో అంటాం. వ్యాధులు రాకుండా నివారించుకోవడమే చాలా ముఖ్యం. వ్యాధులు రాకుండా నివారించుకోవాలంటే మన ఇంట్లోకి వెళ్ళి మొదలవుతుంది. ఇంటి పరిశుభ్రత, ఇంటి ముందటి పరిశుభ్రత కూడా. ఇంట్లో మంచిగుంటే అన్ని తీసుకొచ్చి తంబాకు మొదల వారేస్తామంటే ఆడ అన్ని జమ అయితే ఆడ దోమలు వస్తాయి, కుడతాయి, మళ్ళీ మలేరియా వస్తాయి. సో అక్కడి నుంచి మొదలు పెడితే తర్వాత చిన్నపిల్లలకి టీకాల నుంచి ప్రతి దాంట్లో మన ఆహార నియమాల వరకు కూడా సరిగ్గా పాటించినప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. సో ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఇంగ్లీష్లో వాడు ఏదో చెప్తాడు, హెల్త్ is wealth అని. వెల్త్ అంటే డబ్బు, అంటే ఆరోగ్యం మంచిగా ఉంటే పైసలు ఉన్నట్టు అని. అంటే పైసలు కాదు, ఆరోగ్యమే మహాభాగ్యం. అన్ని తీర్ల మంచిగా ఉంటుంది. పైసలు మస్తు మందికి ఉంటాయి, రోగం వస్తే పైసలతో పోతాడు, నొప్పి ఎవడు భరిస్తాడు?
నొప్పి అయితే మనమే భరించాలి కదా, ఇద్దరు మనుషులు పెడతారు కావచ్చు, కానీ నొప్పి అయితే మనమే భరించాల్సి ఉంటుంది. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. ఆ సూత్రాన్ని ఆలోచన చేసి రోగాలు రాకుండా చూసుకోవాలి తప్ప రోగం వచ్చినాక వైద్యానికి కూడా కాదు. తంబాకు నమిలి క్యాన్సర్ ట్రీట్మెంట్ కొరకు కాదు, సుశ్రుతకో చెలివేడకో. అది తంబాకు నవలక గుట్కా నవలక క్యాన్సర్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్లాస్టిక్ వస్తువులు తక్కువ వాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఆహారంలో మనం బయట తిన్నప్పుడు తప్పేం లేదు తింటే, కానీ ఆ నూనె మరిగిన దాంట్లో బజ్జీలు కొనుక్కొని తింటే అది కార్సినోజెనిక్ అంటారు. అది తలకాయ ఊపుతున్నారు మా డాక్టర్లు కూడా. సో ఈ రకంగా ఎన్నో ఉంటాయి. వీటన్నిటి కూడా ఇప్పుడు నేను కళ్ళ డాక్టర్ని, ఏదైనా బండి మీద పోతారు, ఎవ్వరు కళ్ళద్దాలు పెట్టుకోరు, కన్నుకు దెబ్బలు తెట్లా ఎవ్వరు హెల్మెట్ పెట్టుకోరు, ఇలా తలకాయలు వలిగి ఉన్నారు చెప్పి ఇంతకుముందు. మీరందరూ ఆపరేషన్లు ఎందుకు చేయించుకుంటారు? ఆపరేషన్లు ఇప్పుడు మనకి దెబ్బ తగులుతుంది, నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఇక్కడ దెబ్బ తగులుతుంది, కుట్లు ఎత్తాం, బర్ర పడుతుంది అప్పడదు. అట్లనే ఎన్ని కొత్తే లోపల దాకా బిడ్డ బయటపడుతుంది, చర్మం దిగాలి, ఈడో కండరాలు దిగాలి, అవన్నీ గర్భసంచి కొయ్యాలి, అవన్నీ బర్రలు పడతాయి కదా. ఈ బర్రకు ఆ బర్ర ఇది అతుక్కుంటుందా చర్మం? మన బర్ర కుట్లయితే అతుక్కుంటుంది కదా. గట్లనే మరి ఒకదానికి ఒకదాని మధ్యలో ఓ చర్మం కో చర్మం అతుక్కొని అటెంక ఏమవుతుంది? కడుపు నొప్పి, పెగులు అతుక్కుడు, మళ్ళా ఊరికి కడుపు నొప్పి, గర్భసంచి వీకి పారేసుడు, గర్భసంచి తీసినప్పుడు మళ్ళీ ఒకసారి కోసే వరకు మళ్ళీ ఇన్ని అతుకుడు, ఆఖరికి పేగులు అతుకుడు, కమ్జోరు. ఇంతవరకు మీకు అర్థమైంది. ఇక మీకు అర్థం కాదు, ఇక మాకు బాగుంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటాం. ఇక అక్కడికి పోతే ఇక మీకు అర్థం కాదు, కానీ అది ఇంకా టెన్షన్. దానివల్ల ఏమవుతుందంటే ఈ దడదడ అనుడు, చెమటచ్చుడు, బలహీన పడు, అంటే వయసు మీద పడి బహిష్టు ఆగిపోయిన మన పెద్ద మనుషులకు ఏ రకంగా అయితే మానసికంగా శారీరకంగా బలహీన పడతారో గర్భసంచి తీసేసుకుంటే ఆ రకంగా మన 25, 30, 40 ఏళ్ళలో ఆపరేషన్ చేసుకుంటే బలహీన పడతారు అని చెప్పి ఈ సందర్భంగా ఒక డాక్టర్గా కూడా చెప్తా ఉన్నా. నేను చెప్పే మాట ప్రతిదీ కూడా చాలా ఆలోచించి మాట్లాడేది ఉంటుంది. ఎందుకంటే వేరే లీడర్లు ఏదైనా మాట్లాడిపోవచ్చు, నేను కొద్దిగా తప్పు మాట్లాడితే బయటకు మా సీనే అంటాడు, సరే గిట్టట మాట్లాడుతాడు అని చెప్పి. మనకు అన్ని విధాల లాభం అవుతుంది, డబ్బులు వృధా కావు, మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఈరోజు బీర్పూర్ మండల కేంద్రంలో ఆదివారం నాడు సెలవైనా కానీ మా అధికారులంతా వచ్చారు. నేను పిలవగానే తమ్ముడు అంతర్గాం మాజీ సర్పంచ్ రవీందర్ రెడ్డి గారు, రైతు నాయకుడు వచ్చారు. అందరికీ ఇక్కడ ఉన్న నాయకులకు, పాల్గొన్న నాయకులకు, అధికారులకు, వైద్య సిబ్బందికి, వివిధ విభాగాల సిబ్బందికి, మా మహిళా అక్క చెల్లెళ్లకు, వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులకు, పెద్దలకు అందరికి కూడా మరొకసారి పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు.